Welcome to S M T D world. ఈ రోజు టాపిక్లోకి వెళ్తే, ఎనభై సంవత్సరాల తర్వాత భూమికి దగ్గరగా వస్తున్న తోకచుక్క. అయితే ఇది శుక్రవారం ఆకాశంలో కనిపిస్తున్న అరుదైన అతిథి. ఆకాశంలో తోకచుక్కలు కనిపించడం మామూలే. అయితే ఈ నెల ఇరవై ఎనిమిదిన అత్యంత అరుదైన తోకచుక్క కనిపిస్తుందని ఖగోళ పరిశోధకులు చెబుతున్నారు. దాదాపు ఎనభై వేల సంవత్సరాల క్రితం మన పూర్వీకులు చూసిన ఒక తోకచుక్క మళ్ళీ ఇప్పుడు దర్శనమివ్వబోతుంది. అప్పట్లో సూర్యుడికి దగ్గరగా వచ్చిన ఈ తోకచుక్కను Comet C two thousand three A త్రీగా వ్యవహరిస్తున్నారు. ఈ తోకచుక్కను సుచిన్ షాన్ అట్లాస్ అని కూడా పిలుస్తున్నారు. ప్రస్తుతం ఈ తోకచుక్క మరోసారి భూమికి దగ్గరగా రానుందని, శుక్రవారం తెల్లవారుజామున ఆకాశంలో ప్రకాశవంతంగా కనిపిస్తుందని చెబుతున్నారు. ప్రపంచంలోనే ఏ మూల ఉన్నా కూడా ఈ తోకచుక్కను ఎలాంటి పరికరం అవసరం లేకుండా నేరుగా మన కళ్ళతో చూడొచ్చని తెలిపారు. బైనాక్యులర్తో చూస్తే మరింత స్పష్టంగా కనిపిస్తుందని, మన జీవితకాలంలో అత్యంత అరుదుగా వచ్చే అద్భుతమని పేర్కొన్నారు. ప్రస్తుతం కేంద్రంలో ఉన్న నాసా వ్యోమగామి మాథ్యూ డొమినిక్ ఈ తోకచుక్కను వీడియోలో బంధించి పంపించారు. ఈ నెల ఇరవై ఎనిమిదో తారీఖున ఆకాశంలో కనువిందు చేసే ఈ తోకచుక్కను అక్టోబర్ పదిన కూడా కనిపించే అవకాశం ఉందని పరిశోధకులు పేర్కొన్నారు. మరిన్ని వీడియోల కోసం లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.